బీజేపీ వల్ల మేము సర్వం నష్టపోయాము ఢిల్లీ వాసులు. ఢిల్లీలో కొత్త వాహన పాలసీ భయంతో చాలా మంది కార్ల యజమానులు చౌకగా తమ వాహనాలు అమ్మేశారు. పది సంవత్సరాలు దాటిన డీజిల్ వాహనాలకు, పదిహేను ఏళ్లు పైబడిన పెట్రోల్ వాహనాలకు బంకుల్లో ఇంధనం నింపుకునే అవకాశం ఉండదని ఇటీవల ఢిల్లీ సర్కారు ప్రకటించిన విషయం తెలిసిందే. July ఒకటి నుంచి ఈ పాలసీ అమలు చేస్తామని తెలిపింది. ఈ క్రమంలోనే చాలా మంది కార్ల యజమానులు తక్కువ ధరలకే తమ వాహనాలు అమ్మేశారు. ఓ వ్యక్తి ఎనభై రెండు లక్షలకు కొన్న మెర్సిడీస్ బెంజ్ కారును రెండు పాయింట్ ఐదు లక్షలకే అమ్మేసేందుకు ముందుకు వచ్చారు. మరో వ్యక్తి అరవై ఐదు లక్షల జాగ్వార్ ల్యాండ్ రోవర్ను ఎనిమిది లక్షలకే అమ్మేశారు. ఇంకో వ్యక్తి యాభై ఐదు లక్షల లగ్జరీ ఎస్యూవీని తక్కువ రేటుకే అమ్మేశారు. సోషల్ మీడియాలో వీటికి సంబంధించిన పోస్టులు వైరల్ అయ్యాయి. ఇలా చాలా మంది పదేళ్ల పైబడి వాడుతున్న కార్లు, బైకులను తక్కువ రేట్లకే అమ్మేశారు. మరోవైపు ఈ పాలసీపై ఢిల్లీ తీవ్ర వ్యతిరేకత వచ్చింది. చివరికి ఈ పాలసీని అమలు చేయకముందే బీజేపీ ప్రభుత్వం వెనక్కి తగ్గింది. దీంతో తక్కువ రేట్లకు తమ వాహనాలను అమ్మేసి మోసపోయామంటూ యజమానులు బాధపడుతున్నారు. ఈ నిర్ణయం ముందే తీసుకుని ఉంటే తమకు ఈ పరిస్థితి వచ్చేది కాదని, తమ వాహనాలు తక్కువ రేట్లకు అమ్ముకునే వాళ్ళం కాదని వాపోతున్నారు.